Gowru Charitha Reddy గారు.
బడ్జెట్పై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. మన రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు మార్కును దాటడం ఇదే ప్రప్రథం అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్లక్ష్య పాలన వల్ల, ఆర్థిక విధ్వంసకర పరిస్థితుల వల్ల బడ్జెట్ ప్రవేశపెట్టడం ఎంతో క్లిష్టమైన పరిస్థితి అధ్యక్ష. అయినా కూడా సంక్షేమానికి, అభివృద్ధికి, ఎన్నికల హామీలకి సమప్రాధాన్యత ఇస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారు స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని ఛేదించేందుకు బడ్జెట్లో విస్తృత కసరత్తు చేశారనడంలో అతిశయోక్తి లేదు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల ఎన్నో సవాళ్ళు, అడ్డంకులు ఎదుర్కొని అధిగమిస్తూ రాష్ట్ర పునర్నిర్మాణానికి బాటలు వేశారు అధ్యక్ష. అసాధారణ రీతిలో కూడా 40,635 కోట్ల మూల వ్యయాన్ని ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, మహిళలకు, రైతులకు ఇలా అన్ని వర్గాలకు సముచిత స్థానం ఇచ్చారు అధ్యక్ష. గత 5 ఏండ్లలో వైసీపీ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు అధ్యక్ష. ఏకంగా 95 కేంద్ర ప్రభుత్వ పథకాలను నిలిపివేయడం వల్ల రాష్ట్రానికి 39,642 కోట్లు నష్టం పోవడం జరిగింది అధ్యక్ష. కొన్ని పథకాలకు కేంద్రం ఇచ్చిన నిధులను కూడా గత ప్రభుత్వము దారి మళ్లించడం కూడా జరిగింది అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే తన వాటాగా 9,371 కోట్లు వెచ్చించి 74 పథకాలను పునర్నిర్మించడం జరిగింది అధ్యక్ష. వాటిని గాడిలో పెట్టడానికి కూడా ఈ బడ్జెట్లో కొత్త కొత్త పథకాలను, వినూత్న కార్యక్రమాలకు ప్రకటించడం జరిగింది అధ్యక్ష. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా ఉచిత విద్యుత్ సదుపాయం కల్పిస్తున్నారు అధ్యక్ష ఈ బడ్జెట్లో. చాలా సంతోషం అధ్యక్ష. దీనివల్ల 46,000 స్కూళ్లకు మేలు జరుగుతుంది అన్ని జరుగుతుంది అధ్యక్ష. రాను రాను నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురవుతున్న మన తెలుగు భాషకు పూర్వ వైభవం తీసుకొని వచ్చేందుకు తెలుగు భాష అభివృద్ధికి కూడా బడ్జెట్లో 10 కోట్లు కేటాయించడం హర్షించదగ్గ విషయం అధ్యక్ష. అలాగే నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలో చేసిన పనులకు కూడా అధ్యక్ష బిల్లులు చెల్లింపు విధానాన్ని కూడా వైసీపీ ప్రభుత్వము దురుద్దేశంగా వాళ్ళ స్వేచ్ఛను హరించేసింది అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడే నగరపాలక సంస్థలు అయితేనేమి, మున్సిపాలిటీలో చేసిన పనులకు స్వేచ్ఛగా బిల్లులు ఇచ్చే కీలక నిర్ణయం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష. అలా అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం, రవాణాను అరికట్టడానికి గట్టి చర్యలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా యువత ఈరోజు ఈ మద్యపానము, మాదక ద్రవ్యాల వ్యసనం నుంచి ప్రజలను, యువతను కాపాడేందుకు ఈ ప్రభుత్వము నవోదయ 2 పథకం కింద 10 కోట్లు కేటాయించడం, వ్యవసాయంలో కూడా అధ్యక్ష రైతులకు కొత్తగా డ్రోన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. 1000 డ్రోన్లు ఈ బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని పునరుద్ధరించడం కోసం కూడా 1000 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల హామీలు నెరవేర్చేందుకే కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అధ్యక్ష. సూపర్ 6 పథకాలతో పాటు మరో 2 పథకాలను కూడా అమలుకు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. తల్లికి వందనం కోసం అయితేనేమి, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి 9,400 కోట్లు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇప్పటికే అమలు అవుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం కూడా 27,518 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. దీపం 2 పథకానికి కూడా అలాగే అన్నా క్యాంటీన్ల 204 ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వృద్ధుల సంక్షేమం కోసం కూడా వృద్ధాశ్రమాలు 12 ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. మహిళలు, పిల్లలు, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమానికి కూడా నిధులు కేటాయించడము. అంతేకాకుండా ముఖ్యంగా అధ్యక్ష, విద్యా వైద్యానికి ఎంతో అవసరం అధ్యక్ష. ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం, ఆ విద్యకు కూడా 34,300 కోట్లు బడ్జెట్లో దాదాపు 11% నిధులు కేటాయించడం ఎంతో హర్షించదగ్గ విషయం అధ్యక్ష. అలాగే వైద్యానికి కూడా అధ్యక్ష 6% నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అలాగే పేద మధ్యతరగతి ప్రజలు హాస్పిటల్కు వెళ్ళిన వెంటనే ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వైద్యం అందించేందుకు ఆరోగ్య బీమా పథకం ద్వారా 25 లక్షల వరకు సహాయం అందజేయడం జరుగుతుంది అధ్యక్ష. ఎంతో ప్రాధాన్యత గల ఇరిగేషన్ శాఖకు కూడా నిధులు కేటాయించడం సంతోషం అధ్యక్ష. తక్కువ వ్యయంతో త్వరగా ఆయకట్టుకు నీరివ్వగల ప్రాజెక్టులకు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఎన్నికల హామీలో ప్రతి ఇంటికి తాగునీరు కల్పిస్తామని చెప్పిన విధంగానే జలజీవన్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులను కూడా గత ప్రభుత్వము సక్రమంగా వినియోగించుకోలేకపోయింది అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే 85,000 కోట్లు కేంద్రానికి ఇటీవల సమగ్ర ప్రాజెక్టు నివేదికలు పంపడం కూడా జరిగింది అధ్యక్ష. పథకము పొడిగింపు ఇంకా 3 ఏళ్లలో పనులు పూర్తి చేయాలని కూడా నిర్ణయించింది. అలాగే R&B శాఖకైతేనేమి, పంచాయతీరాజ్ శాఖకైతేనేమి భారీగా నిధులు కేటాయించడం జరిగింది. పారిశ్రామిక రంగాన్ని అధ్యక్ష పరుగులు పెట్టించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ముందు చూపుతో, అనుభవంతో కేవలం 6 నెలల్లోనే దేశంలో ఎక్కడా లేని విధంగా కొత్త పాలసీలు తీసుకొని రావడం జరిగింది అధ్యక్ష. తద్వారా మన రాష్ట్రానికి ఎన్నో పరిశ్రమలు రావడానికి, అట్లాగే చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా అవకాశం ఉంది అధ్యక్ష. కూటమి ప్రభుత్వంతో ఎంతో నమ్మకంతో 164 సీట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వారి నమ్మకాన్ని వమ్ము చెయ్యకుండా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా ChandrababuNaidu గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
చక్కగా అంతా చెప్పారు, తక్కువ సమయంలో చెప్పారు. ధన్యవాదాలండి.